సింధుమాతని సింధుమాత దర్శనం చేసుకోవాలని ఎందుకు అంటే జనాలు అంటే ఫోన్ల మీద ఫోన్ ఓకే సో కొంతమంది భక్తులు నాకు చాలామంది కాల్స్ చేశారు బట్ సింధుమాత గారు వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడిస్తాను కొంచెం చెప్పాను ఈరోజు కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూ జరుగుతుంటే కూడా కాల్స్ వస్తున్నాయి బట్ మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను హోల్డ్లో పెట్టాను సో ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు అయితే కాల్ చేస్తున్నారు ఒక్కసారి వారి ప్రాబ్లం విందాం వారి ప్రాబ్లం విందాం అంటే అసలు ఏంటిది ఎందుకో మాతని కలవాలనుకుంటున్నారు ఏంటనేది హలో హలో శ్రీనివాస్ గారు అదే మాత గారు మాట్లాడతారు మీ ప్రాబ్లం ఏంటో ఒకసారి చెప్పండి అమ్మవారికి హలో హలో నమస్కారం అండి నమస్తే నమస్తే శ్రీనివాస్వామి నుంచి మాట్లాడుతున్నాను మీడియో చాలా బాగున్నాయండి చెప్పండి సమస్య సంవత్సరం

మీరు వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేయండి కులదేవత ఆరాధన చేయండి ఒక నెల రోజు దీక్షగా మీకు ఆ జాబ్ సమస్య ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది వీలైతే మీ ఫోటోను డే మీరు చెయ్యండి

నలభై ఒక్క రోజులు దీక్షగా చేయండి సోమవారికి నాన్ వెజ్ మానేసి సోమవారికి చేయండి మంచిగా ఉంటుంది అన్నీ జరుగుతాయి సో ఇట్లాంటివి అంటే భక్తులు అంటే మీతో ఇబ్బందులు చెప్పుకున్నప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు సో నిజంగా అంటే మీకు ఎలా అనిపిస్తుంది చాలా వరకు మనిషికి ఇబ్బందులు వచ్చాయి అని అనుకున్నప్పుడు ఎప్పటి నుంచో ఫార్వర్డ్ అయిన కర్మ వల్ల అక్కడ ఆపుతుంది ఏదైనా సమస్య వచ్చిందంటే ఏ కర్మ ఫలితమో ఇక్కడ వీళ్ళు అనుభవిస్తున్నారు ఆ కర్మ తీయగలిగింది ఫస్ట్ కుల దేవత ఒకరి గ్రామ దేవత ప్రయోగాలు అనేది ఒక మనిషికి జరిగింది అన్నప్పుడు ఆ గ్రామంలో సంచారం చేసే శక్తి ఫస్ట్ ఆపుతుంది వీళ్ళు ఏం చేస్తారు గ్రామ దేవతలు కేవలం సంవత్సరానికి ఒకసారి పూజ చేస్తారు అలా చేయకూడదు వారానికి ఒకసారి గ్రామ దేవత గుడికి వెళ్ళాలి అమ్మవారికి నిమ్మకాయలు సమర్పించడము కర్పూరం సమర్పించడము అలా ఆరాధన చేసినప్పుడు మన మీద ప్రయోగాలు వదిలితే అక్కడ అమ్మవారు ఆపుతుంది గ్రామంలో సంచారం చేస్తుంది అమ్మవారు అర్ధరాత్రులతో ఫస్ట్ గ్రామ దేవత ఆరాధన చేయాలి దేవత ఆరోజన ఆరాధన అనేది ఏంటంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన తాతలు తండ్రులు వీళ్ళని తరతరాలుగా మనల్ని కాపాడేది కులదేవత అన్నమాట చాలా వరకు ఇప్పుడు భద్రకాళి వీరభద్రుడు కులదేవతగా చాలా మందికి ఉన్నారు మునీశ్వరుడు అని గుర్రప్ప స్వామి అని ఇట్లా కులదేవతలు ఉన్నారు మన తాతలు తండ్రులు ఆ కాలంలో చాలా బాగా చేసేవారు కులదేవత ఆరాధనలు మనమంతా సుభిక్షంగా ఉండేవాళ్ళం మన జనరేషన్ వచ్చేసరికి ఆ కులదేవత ఆరాధన అనేది అక్కడ ఇంకా గుడి ఎక్కడుందో కూడా మన సొంతూరులో మనం తెలుసుకోలేని పరిస్థితి శిథిలావస్థకి వెళ్ళిపోయాయి చాలా వరకు ఆ గుళ్ళు అటువంటి గుళ్ళకు వెళ్ళి మన కులదేవత మన తాతలు తండ్రులు ఎవరైతే పూజ చేస్తారో అటువంటి స్థలాలకు వెళ్ళి పూజ చేయడం ద్వారా రక్షణ శక్తి అనేది మనకు తొందరగా కులదేవత ఇస్తుంది కుల దేవత అనుగ్రహం తగ్గినప్పుడు మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం ఇలా జరుగుతుంది